డాక్టర్ నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఐ క్రియేట్ డిగ్రీ కాలేజ్ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ మీ భవిష్యత్తుకి మాది భరోసా ఎందుకు సోషల్ మీడియాలో ఫేమస్ ఎలా సో అంతకు ముందు వరకు అంకిత అనేదంటే తెలియదు ఆఫ్టర్ మ్యారేజ్ నా పాస్ట్ లో నేను మ్యారేజ్ చేసుకున్నాను ఆ టైంలో సో బాగా వైరల్ అయిపోయింది ఆ వీడియో అనేది ఒక ట్రాన్స్ ఒక అబ్బాయి బా మ్యారేజ్ లో అనేది చాలా ఫేమస్ అయిపోయి వైరల్ అయిపోయింది ఆ వీడియో దాని తర్వాత మా కమ్యూనిటీ నుంచి స్నేహ గారు నన్ను ఇంటర్వ్యూ చేశారు దాని తర్వాత సో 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 చాలా చేశారు చూసాను ఇంటర్వ్యూ చూసాను మీ కప్పు దానివల్ల ఇప్పుడు నార్మల్ గా మ్యారేజెస్ అంటే మీరు ఎందుకు నమ్ముతున్నారు ఎందుకంటే మీ మీ దాంట్లో ఎవరు లవ్ కూడా సరిగ్గా సక్సెస్ అయింది లేదు అవునండి ఎవరో ఒక అబ్బాయి రావడం మోసపోవడం కొట్టడం తిట్టడం చంపడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటున్నాయి కానీ మీరు ఎందుకు నమ్మి మ్యారేజ్ చేసుకున్నారని మీ ఇంటర్వ్యూ నేను చూసినట్లయితే మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకున్న ప్రేమను కానీ ఇది కానీ ఇప్పుడు రియల్ జంటలు కూడా అంత ఉండరేమో అలా అలా ఉండేవాళ్ళు సో నరదిస్ట్ అంటారు కదా మేబీ అది కూడా కొంచెం అయి ఉండొచ్చు సోషల్ మీడియాలోకి వచ్చిన ఏ కప్పులు కూడా అంత త్వరగా కలిసి ఉన్న టైం ఉండదు మేబీ ఒక అంటే నాకు తెలిసి గుట్టుగా ఉండి ఆ ప్రేమను అక్కడే చూపించుకోవచ్చేమో బట్ నేను వైరల్ అయిన తర్వాత నా నా మొత్తం నా లైఫ్ మొత్తం అంటే యూట్యూబ్లోకి వచ్చేసాను నేను యూట్యూబ్కి వచ్చి నా లైఫ్ స్టైల్ మొత్తం అందులో పెట్టాల్సి వచ్చింది ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక కంటెంట్ అనేది ఒక వీడియో రూపంలో నేను మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది సో అదైతే కావాలని చేసింది కాదు అంతే బాండింగ్ ఉండేది ఇద్దరి మధ్యన సడన్గా కొన్ని రీజన్స్ వల్ల విడిపోయాం ఎందుకు విడిపోవాల్సి వచ్చిందంటే ఒకటి ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ సరిగ్గా లేదు వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అస్సలు లేదు ఇంకొకటి నేను ముందుగానే చెప్పాను నేను ఎప్పుడైతే నేను మా అమ్మగారికి ఇల్లు కడతానో సో అప్పటి వరకు ఆగమనే చెప్పాను దాని నేను అప్పటి వరకు నేను కొంచెం కష్టపడాలి ఇప్పుడు నువ్వు వచ్చావు కదా అని నేను రాలేను ఎందుకంటే ఇట్లానే అవుతుంది ఆఫ్టర్ బ్రేకప్ అయిపోతుంది సో నేను మళ్ళీ నా పాస్ట్కి వెళ్ళలేను కాబట్టి కొంచెం టైం ఇవ్వు అని చెప్పాను అబ్బాయి అన్నీ ఓకే అన్నాడు నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని చెప్పాను ఇలా కమ్యూనిటీలో ఉంటాను కొన్నాళ్ళు మనం సెటిల్ అయ్యే వరకు దాని తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్పి మనం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేద్దాం నేను ఇల్లు కట్టుకోవాలి మా అమ్మగారు దాని తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బాగానే ఉన్నాం దాని తర్వాత ఇంకా రోజు ఇంకా తాగడము ఎందుకు ఇట్లా అందుకట్లా చిన్న చిన్న ఇష్యూస్ గొడవలు అవి పెద్ద పెద్ద అయిపోయాయి అయితే ఈ బ్రేకప్ టైంలో ఎక్కువ వీడియోస్ పెట్టడం అంకిత కావాలని చేస్తుందా ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతుంది ఎందుకు సోషల్ మీడియాలో అంతా ఏడుస్తూ వీడియోలు పెట్టాల్సిన అవసరం ఏంటి అని క్వశ్చన్ చేశారు మీ వరకు వచ్చిందా వచ్చింది సో ఎందుకంటే అది నా మనసుకు తగిలింది నేను సోషల్ మీడియా కూడా వచ్చేదాన్ని కాదు చెప్పేదాన్ని కూడా కాదు ఒకనొక సిచ్యువేషన్ లో అది నాకు నెగిటివిటీ వచ్చేసింది తినే ఏదో చేసింది తినవల్లే బ్రేక్అప్ అయింది అని నెగిటివిటీ వచ్చింది సో నేను నేను నిజం చెప్పాలంటే నేను ఒక ఓపెన్ బుక్ ఆ విషయంలో అయితే తనకి నేను చాలా ఓపెన్గా అన్నీ చెప్పే చేసుకున్నాను సో చెప్పి చేసుకున్న పర్సన్ తను ఎప్పుడైతే కొన్నాళ్ళ తర్వాత లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డాడు ఆ తర్వాత జాబ్ పోయింది ఒక లెవెన్ మంత్స్ వరకు నేనే చూసుకున్నాను బిఫోర్ కూడా నేనే రెంట్ కార్ ఈఎంఐలన్నీ నేనే ప్రతిదీ నాదే ఆయన జాబ్ చేసుకునే వాళ్ళ ఫ్యామిలీని చూసుకునేవాడు సమ్ టైమ్స్ ఎప్పుడైనా రెస్టారెంట్స్ అట్లకి వెళ్ళినప్పుడు ఖర్చు పెట్టే అతను లెవెన్ మంత్స్ అనేది జాబ్ పోయింది ఇంకా నాకు ప్రెషర్ ఎక్కువ అయిపోయింది ఇటువైపు ఇల్లు కట్ ఇల్లు కట్ కట్టిన ఒక గోల్డ్ ఉంది అక్కడ అదంతా విడిపించాలని చెప్పి నేను తనకి ముందే చెప్పాను సో డ్రింక్ చేయడము ఇదే విషయంలో గొడవ అవడము దీనికి ముందే నాకు తెలియదు రీసెంట్ గా తెలిసింది నన్ను మ్యారేజ్ చేసుకున్న త్రీ మంత్స్కి వేరే అమ్మాయిలతో కూడా ఉన్నారని చెప్పారు సో రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి బట్ నేను బి ఎందుకంటే అంత అయిపోయిన తర్వాత మనకు అనవసరం అనిపించింది ఇవన్నిటిని ఒక పక్కన పెడితే నాకు ఒకానొక అనొక లో తను రెడ్ గా అంటే మా కమ్యూనిటీ వాళ్ళు మా కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నా కోడల్ని నేను ఇలా వస్తున్నాను అని చెప్పడము నేను తన్ని చేజ్ చేయడము పట్టుకున్నాను సో పరిగెత్తేసాడు ఇవన్నీ నేను చూసి నా మైండ్ అనేది ఒక్కసారిగా వచ్చి మాకు అవసరం లేదు ఈ కమ్యూనిటీలో ట్రాన్స్లోనే ఉండాలి మమ్మల్ని మేము ఎంత అందంగా మార్చుకున్నా వాళ్ళు కొన్నాళ్ళే ఉంటారు సో వద్దు సింగిల్ గా ఉండడం బెటర్ అనిపించింది దాని తర్వాత నేను సోషల్ మీడియాలో నేనే పోస్ట్ పెట్టాను వద్దు అంటే నన్ను కలవడానికి టూ టైమ్స్ అట్లా ప్రయత్నించాడు బట్ నాకు మనసుకి తగిలింది అది ఎందుకంటే ప్రతిసారి నేను యాక్సెప్ట్ చేయడము ఇది మా ఇద్దరి మధ్యన జరగడము వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడము మా ఫ్యామిలీకి చెప్పడము మీ చావు మీరు చావు అనడము ఇవన్నీ నేను ఇంకా తీసుకోలేకపోయాను నేను మారింది నా కోసం నా సెల్ఫ్ నేను ఆనందంగా ఉండడానికి ఎందుకు దీంట్లోకి దూకానా ఇంకొకటి కమ్యూనిటీలో అందరికీ ఒక రోల్ మోడల్ అనుకున్నారు ఇప్పుడున్న జనరేషన్లు ఇంత బాగా ఉంటున్నారా అని సో నేను ఇప్పుడు కనుక నేను బ్రేక్ చేస్తే సొసైటీలో వీళ్ళంటూ సెట్ కారు వీళ్ళకి పెళ్ళిళ్ళు సెట్ కావు అని అంటారని నాకు ముందే తెలుసు అవును దానికోసం కూడా నేను చాలా బాధపడుతూ అట్లానే ఉన్నాను ఇవన్నీ చూసిన తర్వాత నాకు నేనే లో విడిపోతున్నామని చెప్పాను చెప్పిన తర్వాత ఆపోజిట్ పర్సన్ కూడా ఎందుకు ఏంటి అని క్వశ్చన్ చేయడానికి నన్ను ప్రయత్నించలేదు నేను వీడియోస్ డిలీట్ చేసేసాను తను కూడా అప్పటికే వేరే అమ్మాయితో లవ్లో ఉన్నాడు అలా బ్రేకప్ అయింది సేమ్ అంటే నేను ఎన్నిసార్లు వద్దన్నా కావాలనుకున్న మనిషి ఒక్కసారిగా నేను వద్దు అన్నప్పుడు ఎందుకు బ్రేకప్ చెప్తారు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లో చాలా గొడవలు అవుతాయి ఇది మాకు అప్పుడు మేము విడిపోవడానికి కూడా చాలా చిన్న రీజన్ దానికి ముందు చాలా పెద్ద రీజన్స్ ఉన్నా మేము కలిసే ఉన్నాం అప్పుడు కలవాలి అని ఒక పర్సన్ మన ముందు ఓ బతిమాలనే మనిషి ఒక్కసారిగా ఎందుకు వదిలేసుకున్నాడు బ్రేక్అప్ అంటే దానికి ఎక్కడో కనెక్ట్ అయ్యాడు ఇక్కడ వదిలించుకోవాలనుకున్నారు తను కూడా ఏం చేశారంటే అక్కడ అమ్మాయిని కనెక్ట్ అవ్వడానికి కమ్యూనిటీలో ఎవరితోనో రిలేషన్ కి పరిగెత్తినట్టుగా నన్ను నమ్మించాడు సో నా మనసు బ్రేక్ అయిపోయింది తర్వాత తెలిసింది ఇలా ఇలా జరిగాయి కాదు అప్పుడు మరి ఫేస్ మీద దెబ్బలు కొట్టడం అవన్నీ ఏవో ఉండే కదా దెబ్బలు ఉండే ఫేస్ మీద ఏవో దెబ్బలతో ఒక వీడియోస్ ఉండే అవి ఏంటి అవి ఆయన కొట్టిందో లేకపోతే ఏం జరిగింది అది ఇక్కడ దెబ్బలు తగిలింది అంత ఫేస్ సంథింగ్ ఆయన అయితే కొట్టలేదండి సో అది అబద్ధము ఇక్కడ దెబ్బ తగిలింది అనడానికి నేనప్పుడు ప్రతిసారి మన ఐబ్రో చేయించుకోవడానికి స్క్రబ్బింగ్కి వెళ్ళేదాన్ని ఆ టైం లో నాకు అది రిఫ్లెక్ట్ అయింది అంతే ఈ ఫేస్ అందులో ఏడ్చి ఏడ్చి ఫుడ్ లేదు కానీ అది కొట్టింది ఏమో ఇబ్బంది పెట్టేసారేమో ఇది అయిపోయిందేమో అంటే అదే ఫస్ట్ లవ్ అనుకోవచ్చు అంటే బిఫోర్ ఒక లవ్ ఉండేది అది అక్కడ దాకా రాలేదు అంటే ఇంకా కొన్ ఇది లవ్ కామన్ అనిపించింది ఇంకా కానీ పెళ్లి వరకు రావడం అనేది ఇదే ఇదే ఫస్ట్ ఇప్పుడు ఇద్దరు అభిప్రాయాలు కలుస్తాయి కలిసిన తర్వాత మాట్లాడుకుంటాం మాట్లాడుకున్న తర్వాత కొన్ని రోజులు ట్రావెల్ అయ్యాక ఓకే నీవు నాకు సెట్ అవ్వలేదు వదిలేసుకుందాం అనుకునేది ఒకలా ఉంటది ఇటు పబ్లిక్ వచ్చేసి మనం కామన్ అయిపోతాం వాళ్ళకి రోజు కనబడతాం ఒక్కసారిగా పర్సన్ పక్కన లేకపోయేసరికి ఎందుకు అని వాళ్ళు క్వశ్చన్ చేయడం అనేది రైట్ ఉంటది సో ఇక్కడ దాకా ఆ పర్సన్ అయితే ఉన్నారు అంతే కాదు అదే ఇందాక నేను ఒక పాయింట్ అడిగాను ఏదైతే అబ్బాయిల దగ్గర నుంచి మనకి ప్రేమ పూర్తి ప్రేమ దొరకదని తెలుసు మీకు తెలుసు అండి డబ్బుల గురించి వస్తారని తెలుసు అవును కానీ ఎందుకు నమ్మి దగ్గర గొర్రె కసావని ఎందుకు నమ్ముతుంది అంటే నేను ఏం క్వశ్చన్ చేయగలను గడ్డు పెడతారు తీసుకెళ్తారు బా ఫుడ్ పెడతారు తర్వాత వాళ్ళని చంపేస్తుంది చంపేస్తారు ఏది గొర్రెని అలా అని చెప్పి ఆ గొర్రె వెళ్లకుండా ఉంటదా అయ్యో ఫుడ్ ఎందుకు పెడుతున్నాడో ప్రేమగా పెడుతున్నాడో తినడానికి వెళ్దాము దానికి తెలీదు తర్వాత నేనే బలైపోతుంది వచ్చారు సో మా లైఫ్ లో కూడా అట్లానే జరుగుతుంది తెలుసు ఎందుకంటే తల్లి తల్లిదండ్రులు ప్రేమ ఉండదు ఫ్రెండ్స్తో ఎవరితోన మాట్లాడినా కూడా ఏ తను ఎందుకు మారిపోయాడు కదా అట్లా ఇట్లా నువ్వెందుకు మాట్లాడుతున్నావు నీకేమన్నా రేపు పొద్దున్న బ్యాడ్ రివ్యూ వస్తుందేమో అని చెప్పి ఫ్రెండ్స్ ఎక్కువ మాట్లాడరు సొసైటీ యాక్సెప్ట్ చేయదు ఈ టైంలో ఎవరో ఒకరు మమ్మల్ని దగ్గరికి వస్తారనమాట ఓకే మాకు ఈ ప్రేమ దొరుకుతుంది జెన్యున్ ప్రేమ ఏమో అని నమ్ముతాం నమ్మి దగ్గర తీసుకుంటాం తనకు అవ్వాలి తనకయ్యిందని చెప్పి నాకు అవ్వాలని లేదు కదా అని గొర్రెలుగా నమ్మేసి ముందుకు వెళ్ళిపోయి తర్వాత బలైపోతాం ఇప్పుడు అమ్మ అంటే హైదరాబాద్ లో నేనే ఉంటున్నాను ఇంటి దగ్గర ఇల్లు కట్టాను అక్కడ మమ్మీ వాళ్ళు ఫ్యామిలీ అంతా అక్కడే ఇప్పుడు ఎలా డబ్బులు ఇప్పుడు నేను నార్మల్ గా అయితే యూట్యూబ్ మీద యూట్యూబ్ బేస్ చేసుకున్నాను దానికి బిఫోర్ నుంచి నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తూ నేను సెటిల్ అయిపోయాను ఫైనాన్షియల్ గా అయితే ఇప్పుడు నేను చాలా బాగా సెటిల్ అయి ఉన్నాను యూట్యూబ్ నేను ఇన్కమ్ అట్లానే కొంత వస్తుంది వన్ పాయింట్ టూ అట్లా యూట్యూబ్ ఉంది బిఫోర్ ఇంకా ఎక్కువ వచ్చేది ప్రమోషన్స్ అవన్నీ ప్రమోషన్స్ ప్రమోషన్ నార్మల్ ప్రమోషన్స్ సంబంధించిన బిఫోర్ చేశాను అసలు చెయ్యట్లేదు నేను నేను నో పెయిడ్ ప్రమోషన్స్ అని కూడా పెట్టాను చూసాను నేను ప్రమోషన్స్ ఓన్లీ యూట్యూబ్ నుంచి వన్ పాయింట్ ఫోర్ లైక్ వన్ పాయింట్ వన్ పాయింట్ టూ ఒక టూ మంత్స్ నుంచి అయితే మాత్రం నేను సరిగ్గా ఈ వీడియోస్ చేయట్లేదు ట్వెల్వ్ థౌసండ్ థర్టీన్ థౌసండ్ అట్లానే వస్తున్నాయి అంటే ఒక త్రీ త్రీ మంత్స్ నుంచి ఓకే దాని బిఫోర్ నేను బాగా చేసేదాన్ని వన్ పాయింట్ టూ మ్యాక్స్ వన్ పాయింట్ ఫైవ్ మధ్య ఇప్పుడు రెవెన్యూ ఇంకేం లేదు ఈవెంట్స్కి ఏమైనా వెళ్తారా ఆహా ఈవెంట్స్ ఏం లేదు కం ఇప్పుడు నేను షాప్ ఓపెనింగ్స్ అట్లా ఏదైనా జరిగినప్పుడు కొంచెం నాకు తెలిసిన వాళ్ళు విఐపీస్ కానీ వాళ్ళకి కానీ దిష్టి తీయడము లేదంటే వాళ్ళ ఇంట్లో ఎవరైనా పుట్టారు అంటే బ్లెస్సింగ్స్ కానీ నన్నే పిలుస్తారు అక్కడికి వెళ్ళినప్పుడు బాగా ఇస్తారు ఫిఫ్టీ వన్ థర్టీ వన్ ఓవరాల్ గా ఇప్పుడు అయితే నా టూ అంతే మొత్తం అన్ని కలిపినా కూడా అంతే అంతే చెప్పట్లేదు లేదు సార్ అంతే అంతే అంటే ఆ టైంలో నేను సేవింగ్స్ ఎక్కువ చేసేసాను బాగా ఒకప్పుడు అంకిత నాయుడు వీడియోస్ చూస్తున్నప్పుడు అంటే లైక్ బిఫోర్ బ్రేకప్ బిఫోర్ ఇది కానీ ఫేస్ ఒకలా ఉండేది ఇప్పుడు చాలా చేంజెస్ అయిపోయాయి అవునండి అంటే ఎందుకు చేయించుకున్నానంటే నేను ఒక పుట్టడం అనేది అమ్మాయి తత్వంతో ఉన్న ఒక అబ్బాయిగా పుట్టాను సో ఎక్కడైనా నాకు చిన్నగా ఏదైనా అనిపించిందంటే దాని వెంటనే చేంజ్ చేసుకోవాలి అనే థాట్ నాకు ఉంటుంది నాకు ఒక అంద నేను ఒక పుట్టడం ఒక అబ్బాయిగా పుట్టినా నా మనసు అమ్మాయి అంటే ఇప్పుడు ఒక గొంగళ పురుగు ఉంటుంది తన జీవితం ఎట్లా ఉంటుంది చాలా చిరాకుగా కనిపిస్తుంది కానీ వన్స్ ఒకసారి తనకి మారినప్పుడు ఒక అందమైన సీతకు ఒక చిలుకగా మారుతుంది సో నేను పుట్టినప్పుడు కూడా ఒక గొంగలు పురుగు లాగానే ఫీల్ అయ్యాను నేను ఒక అందమైన సీతకు ఒక చిలుక అవ్వాలి అనేది నా మనసులో ఉంది దానికోసం నేను ప్రయత్నించాను డెఫినెట్లీ నేను సక్సెస్ అయ్యా నేను అనుకుంటున్నాను అంటే మీరు అన్నారు ఎందుకు ఇవన్నీ చేయించుకుంటున్నారు అని నేను ఒక పరిపూర్ణమైన అమ్మాయిలా కనపడినా ట్రాన్స్ ఉమెన్ అనే అంటారు బట్ నేను ఫీల్ అవుతాను ఒక అమ్మాయి పక్కకు వెళ్ళినప్పుడు ఓ అమ్మ అమ్మాయి కన్నా చాలా బాగుందిరా అనే ఫీల్ నాకు అనిపించినప్పుడు నేను సాటిస్ఫై అయిపోయింది కామెంట్ అయ్యాలి ఆ కామెంట్ కి నేను హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మాయి హ్యాపీ నేను ఇంత మారినందుకు ఓకే ఇప్పుడు సీత చిలకి రెక్కలు వస్తే ఎగిరిపోదామనా వెళ్ళిపోతా డెఫినెట్లీ ఎక్కడికోక్స్అప్ చేసే చోటకి అయితే ఇప్పుడు మొత్తం అంతా ఇంకా చేంజెస్ చేస్తూనే ఉంటారు అంటే జా చేయించుకున్నానండి నోస్ చేయించుకున్నాను ఫోర్ హెడ్ చేయించుకున్నా నడు చేయించుకున్నా ఇంకా ఫుల్లీ ఫిమేల్ లాగానే అన్ని చేయినా మొత్తం అన్ని ఇష్యూస్ రావా ఏమి అంటే ఇప్పుడు ఏం లేదు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అయితే ఎటువంటి ఇష్యూస్ అయితే లేవు అది శృతి మించితే ఇప్పుడు నేను చేయించుకున్న దానికి ఓకే ఇంకా ఎక్కువ మనము ఎనర్షిస్ ఎక్కువ తీసుకుని మన బాడీని వీక్ చేసేసుకుని ఫుడ్ అనేది ఎక్కువ బాగా తినకుండా ఇలా ఉంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి అంటే డబ్బులు పోయినా కూడా ఒక మంచి డాక్టర్ ని సజెస్ట్ చేసుకుంటూ ముందుకెళ్తే ఏం ప్రాబ్లమ్స్ రావు బట్ అది కూడా ఎక్కువ బేర్ చేయరు ఎవరు చాలా పెయిన్ఫుల్ అది చాలా నరకం తాగడానికి ఉండదు తినడానికి ఉండదు గాలి పీల్చడానికి ఉండదు ఇక ఆ బాధలన్నీ